రాజకీయాలు రాజకీయాలంటే ఏంటి? మనకో నాయకుడు, ఎమ్మెల్యే, ఎంపీ, లేకపోతే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఓ సంఘానికి నాయకులుగా. ఇక ప్రధానంగా రాజకీయ నాయకులను చూసుకుందాం. సరే, మిగతా మిగతా పక్కగా పెడితే రాజకీయ పార్టీలు నాయకులకు సంబంధించినటువంటి ముచ్చట. చాలామంది కూడా కార్యకర్తలు ఉంటారు, పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు, ఎంతోమంది పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. కానీ వ్యక్తిగతంగా చాలా సీరియస్గా డెప్త్కి వెళ్ళిపోయి ఇక తినకుండా, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు ఇక అదే కార్యక్రమం. వాడేమైనా బోపితే తా తాగాలే, వాడేమైనా పెడితే తినాలా. ఇక తిన్న తర్వాత తాగిన తర్వాత అవతల పార్టీ వాడు ఉంటాడు కదా, అవతల పార్టీ వాడు కూడా తిని తాగిన తర్వాత ఇద్దరు నాయకులు మాత్రానికి ఇండ్లలో కూర్చొని ఉంటారు ప్రశాంతంగా. వీళ్ళిద్దరు మాత్రం తగాదా పంచాయతీలు పెట్టుకొని కొట్టాట పెట్టుకొని పోలీస్ స్టేషన్లకు పోతూ ఉంటారు. కోకొల్లలు వేల కొద్దీ లక్షల కొద్దీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు, ఈయన మీద కేసు అట్లనే ఉన్నది. ఓ యువకుడు, ఈయన మీద కేసు అట్లనే ఉన్నది. కేసు అవుతుంది కదా స్టేషన్లో. వీనికో ఉద్యోగం వచ్చే టయానికి ఇక అక్కడ రిజెక్ట్ అని రాసేసారు. కేసు ఉంది నీ మీద రాదు, కేసు ఉంది రాదు. ఎమ్మెల్యే ఆయన గెలిచి ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత సరే ఎమ్మెల్యే ఉంటే అదో ఇదో చేస్తాడు, మ్యాక్సిమం చెయ్యకపోవచ్చు కూడా, చెయ్యని ఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఉన్నా కూడా వీడికి ఉద్యోగం వస్తే మన ఎమ్మట ఎప్పుడు తిరగాలి, నీకు పోయిన తర్వాత వచ్చింది ఎమ్మెల్యే పోయిండు, ఆయన మీద నువ్వు ఏదైతే పోరాడినవో ఇగో ఇట్లా చాలా జరుగుతూ ఉన్నాయి. వ్యక్తిగతంగా సీరియస్గా తీసుకొని దయచేసి మీ జీవితాలు పాడు చేసుకోకండి. అందరూ మాట్లాడుకుంటారు, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ అయిన తిట్టుకుంటాడు, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా తిట్టుకుంటాడు, వీళ్ళంతా కలిసి మోడీని తిడతారు, మోడీ వీళ్ళని తిడతారు, ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అంతా బాగానే ఉంటారు. ఓ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇంట్లో పెళ్ళైనా లేకపోతే చనిపోయినా ఏదైనా కార్యమైనా ఫంక్షన్ అయినా ఏదైనా ఖచ్చితంగా మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా పోయి ఆడ హాజరై మంచిగా అలాయ్ బలాయ్ అనుకుంటా కూర్చుంటారు, విందు చేసుకుంటారు, ఆరామ్సే ఫోన్లు మాట్లాడుకుంటారు మంచిగా, ఎట్లుంది పరిస్థితి ఏంటిది అది ఇదని. కానీ ఎవరెవరైతే సామాన్య కార్యకర్తలు ఉంటారో వాళ్ళంతా కూడా డెప్త్గా తీసుకొని ఓ మా నాయకుడు మరి మా ఉన్నంటవా సంపేత్తం పొడుత్తం ఇగో ఇవన్నీ చేసుకొని చాలామంది జీవితాలు నాశనపోయిన పనులు ఉన్నారా లేరా ఒకసారి ఆలోచన చేసుకోండి. అవసరం లేదు, అక్కడి వరకే. ఇక నేను రాజు నేను గెలిస్తే సార్ మా సారి గెలిస్తే వాడు అంతు చూస్తా, మా సారి గెలిస్తే ఇక వీడు అంతు చూస్తా, వాణ్ణి కొడతా, వాణ్ణి చంపుతా, ఏం అవసరం లేదు.
రైట్, నీకు నాయకుడు ఇష్టమైతే ఓ లిమిట్గా ఓ పరిమితిగా ఉండు. ఆ నాయకుడి వల్ల నీకు ఏదైనా మంచి అయితే చేయించుకో, అంతేగాని వ్యక్తిగతానికి పోయి నువ్వు గుడ్డలు దించుకునే ప్రయత్నం చేస్తే ఎవడంటే ఎవ్వడు కూడా అసలు ఏ పార్టీ అయినా కానీ అదే ఎవడు పట్టించుకోడు. ఆయనకి ఆయన రాజకీయ భవిష్యత్తు కావాలి, ఆయనకి ఆయన రాజకీయ జీవితం కావాలి, ఆయన ఏ పదవి అయితే అనుకుంటుండో ఆ పదవి కావాలా. కింద పార్టీలో ఎవడు చచ్చినా, ఎవడు బతికినా, ఎవడు తిన్నా, ఎవడు తినకపోయినా నట్టు అటల్ సంబంధం లేదు. ఓ ఐదు నిమిషాలు పది నిమిషాల వరకే నీకేదన్నా అయితే అంతే తప్పితే ఎవడు పట్టించుకోడు. దయచేసి మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మీరందరూ ఆదో ఆలోచించండి, వెళ్ళండి. మీ రాజకీయ నాయకుడు ఇష్టం ఉంటే కొద్దిసేపు తిరగండి, రండి, అంతేగాని వ్యక్తిగత దూషణలకు పోయి దయచేసి సీరియస్గా తీసుకోకండి. చాలామంది జీవితాలు ఈ రాజకీయాల వల్ల నాశనం అయిపోయినాయి. మంచి మంచిగా చదువుకున్న వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళంతా కూడా రాజకీయ నాయకుల వెంబడి తిరగడం, తీరా ఏదైతే ఉద్యోగం వచ్చే వయసు ఉంటుందో ఆ వయసు అంతా కూడా పోయేదాకా వాని వెంబడి తిరగడం, లాస్ట్కి వాడు ఏం సెట్ చేయడు, నువ్వు ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం ఉండక ఎంతోమంది అండి, ఎంతోమంది ఇప్పటికీ రోడ్ల మీద ఖాళీగా తిరుగుతూ ఉన్నారు. ఆలోచించండి ఒకసారి, నీ రాజకీయ నాయకుడు ఏమిటి, ఓ పార్టీ ఏమిటి, జెండా పట్టుకొని మనకి జయ కొడుతున్నావంటే, మనకి జిందాబాద్ కొడుతున్నావంటే నీకు వాడు ఏం చేస్తున్నాడు, ఎంత చేస్తున్నాడు అనేది ఆలోచన చేయండి. ఎవ్వడు ఏం చేయడు. దయచేసి సమయం వృధా చేసుకోకండి. ఇక ఎన్నికలు వచ్చినప్పుడు ఓ కొన్ని రోజులు పోతావు, ఓ గంట సేపు తిరుగుతావో నీకున్న టైంని బట్టి పోరా, లేకపోతే అది కూడా అవసరం లేదు, నీకు నచ్చిన వాడికి ఓటు వేసుకో. అంతేగాని దయచేసి రాజకీయాలకి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ దగ్గరగా ఉన్నా కానీ సీరియస్గా వ్యక్తిగతంగా తీసుకొని నేనే పార్టీని స్థాపించిన, ఇక మొత్తం నేనే నేనే ఎమ్మెల్యే అన్నట్టు, నువ్వే ఎంపీ అన్నట్టు, నువ్వే ముఖ్యమంత్రి అన్నట్టు దయచేసి ఫీల్ కాకండి ప్లీజ్. దయచేసి ఇగో అర్థం చేసుకోండి, వందకు వంద శాతం అర్థం చేసుకోండి. రాజకీయాల్ని వ్యక్తిగతంగా తీసుకోకండి. ఎవరైనా ఓడిపోతారు, గెలుపు ఓటములు సహజం. గెలిచేంత వరకు కూడా స్టిల్ ఆ రోజు రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మనకి ఓట్లు పడలేదని తెలిసినా కూడా మావాడే గెలుస్తాడు అనే కాన్ఫిడెంట్తో ఉండాల, చివరి క్షణం వరకు ఉండాల. కానీ ఓడిపోయిన తర్వాత దాన్ని ఈజీగా తీసుకోవాలి. రైట్, ప్రజా తీర్పా, ఓకే రైట్, కానీ నెక్స్ట్ టైం ప్రయత్నం చేసుకుంటావు, గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం, అది ప్రజల తీర్పు. మనం చెప్పాల్సింది మనం చెప్తాం, అవతల పార్టీ అని చెప్పాల్సింది ఆయన చెప్తాడు. సో అల్టిమేట్గా వినే మనిషి, మనం చెప్పిన మనిషి ఏదైతే వింటాడో ఆయన నమ్ముకొని ఓటేసుకుంటాడు. దానికి మనమేం ఫరక్ పడాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏం కూలిపోవు, లేకపోతే మనకేం ఇది రాదు. అందుకే ఎప్పుడైనా సరే ఇగో రాజకీయాల్ని అక్కడ వరకే చూడండి, అక్కడ వరకు చూడండి చాలు. గెలిచినా ఓకే, గెలవకపోయినా ఓకే. నువ్వు గెలిచినంత మాత్రాన నువ్వేం వెయ్యి సంవత్సరాలు బతుకోవు, లేకపోతే నీకేం వేల వేల కోట్లు వచ్చేసేవు.
నువ్వు ఓడిపోయినంత మాత్రాన నీకేదో ఇదైపోదు. అందుకే రాజకీయాల్ని దయచేసి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటారు, మా ఊడు ఓడిపోయిన ఆత్మహత్య, ఇవన్నీ బంద్ చేసి కొట్లాట్లు గిట్లాట్లని బంద్ చేసి ఏ లిమిట్ వరకు అయితే ఉండాలో ఆ లిమిట్ వరకే ఉండాలి. మాటలు కూడా పెద్ద పెద్దగా మాట్లాడతారు. మేము గెలిచిన తర్వాత ఇది చేస్తాం, మేము గెలవకపోతే కూడా ఇది చేస్తాం. ఎందుకండి అంత పెద్ద పెద్ద ముచ్చట్లు? నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే నేను ఆ బట్టలు లేకుండా తిరుగుతా, లేకపోతే నీ షూ పాలిష్ చేస్తా. అంత దీనాది దీనమైనటువంటి మాటలు ఏం అవసరం లేదు. ఒక లిమిట్గా ఉండేటటువంటిది ఏదైనా సవాలు ఇసురుకోవాలి, దాని ప్రకారం ఉండాలి. కానీ నేను జీవితాన్ని ఆగం చేసుకుంటా, రెండు లక్షలు పెడతా, మూడు లక్షలు, ఓడిపోయిన తర్వాత ఏం చేస్తావు? ఎవరికి చూపిస్తావు ముఖం? ఎవరికి మొహం చూపిస్తావు? అందుకే నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే అవతల పార్టీ వాడిని ఖచ్చితంగా వాడిని గౌరవించు, మంచిగా మాట్లాడు. అంతేగాని వాడడ్డుపోతే నువ్వు ఎడమొహం పెడమొహం పెట్టుకొని మీ ఇద్దరికి ఏదో కక్షలు ఉన్నట్టు, మీ ఇద్దరికి ఏదో గెట్టు పంచాయతీ ఉన్నట్టు అవసరం లేదు. పెద్ద నాయకులు అంతా మంచిగానే ఉంటుర్రు, కలుస్తుండ్రు, ఫోన్లు మాట్లాడుకుంటుర్రు, తింటుండ్రు, ప్రశాంతంగా ఉంటుర్రు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రానికి ఓ రెండు మూడు నెలలు ఏదో పడనట్టు ఉత్తగా ఆయన తిట్టుకోవటం, ఈయన తిట్టుకోవటం, అంతే, ఏం లేదు, ఏం ఉండదు. మీరు చూసుకోండి డెబ్బై ఏళ్ళ రాజకీయ జీవితంలో కూడా మ్యాక్సిమం అంతేగాని ఏ ఒక ముఖ్యమంత్రి ఇంకో ముఖ్యమంత్రి కొట్టుకోనో సంపుకోనో ఇంకోటో ఇంకోటో ఏడా లేదు, ఏడా లేదు. కాబట్టి ప్రధానంగా ఇక నేను చెప్పదలుచుకుని కూడా ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో, ఇక బహుజన వర్గాలు ఏవైతే ఉన్నాయో మీరు కూడా దయచేసి ఇగో ఇదంతా ఆలోచించండి. ఆలోచించి మీ యొక్క భవిష్యత్తుని, మీ యొక్క కుటుంబాల్ని ముందుకు తీసుకు దాంట్లో అభివృద్ధి చేసుకోండి. చేతనైన పని ద్వారాగా దాంట్లో అభివృద్ధి చేసి ముందుకు పోవాలని కూడా మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.